శ్రోతలందరికీ నమస్తే. నేను దీపిక, 6వ తరగతి. ఇప్పుడు మీరు సారంగపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల కదంబ కార్యక్రమాన్ని వింటారు. ఇప్పుడు మీరు 6వ తరగతి విద్యార్థులు ఆర్తిక, ఫరీహా, దీపిక ప్రదర్శించే బతుకమ్మ లఘునాటిక వింటారు.
హాయ్, నా పేరు జిజియా. నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను. సారంగపూర్ పాఠశాలలో ఈ రోజే చేరాను.
హాయ్, నా పేరు గంగా. జిజియా, నీ పేరు చాలా బాగుంది. జిజియా అంటే శివాజీ మహారాజు వాళ్ళ అమ్మ పేరు కదా? మా సాంఘిక శాస్త్రం సార్ గోపాల్ సార్ చెప్పారు.
అవును, నీ పేరు కూడా చాలా బాగుంది. గంగా అనే పేరు నీకెందుకు పెట్టారు?
బాసర గంగమ్మ తల్లికి మొక్కుకుంటే నేను పుట్టినంట, అందుకే ఆ పేరు పెట్టారు.
అంటే మీది ఉత్తర భారతదేశమేనా? ఏ రాష్ట్రం?
కాదు, మాది పక్కా తెలంగాణ.
మరి గంగా అంటున్నారు, ఆ నది ఉత్తర భారతదేశంలో ఉంటుంది కదా?
అదా నీ సందేహం. బాసరలో పారే నది గోదావరి. కానీ మా తెలంగాణలో భక్తితో గంగా అనే పిలుచుకుంటాము. గోదావరి నదిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. అదిగో నా దోస్తు బతుకమ్మ వస్తుంది. ఏ బతుకమ్మ, ఇలారా. ఈమె పేరు జిజియా, కొత్తగా మన బడిలో చేరిందంట. మహారాష్ట్ర వీళ్ళ స్వంత రాష్ట్రం.
జిజియా నమస్తే, ఎట్లున్నారు? నా పేరు బతుకమ్మ కాదు, ఆర్తి. కానీ నేను బతుకమ్మ పండుగ నాడు పుట్టిన. మా నాయనమ్మ బతుకమ్మ అని పేరు పెట్టింది. అందుకే మా ఇంట్లో వాళ్ళు మరియు దగ్గరి దోస్తులు ముద్దుగా బతుకమ్మ అని పిలుస్తారు.
ఓ, చాలా బాగుంది. బతుకమ్మ ఆ పదం పలికితేనే ఏదో శక్తి వచ్చినట్టుంది. అసలు బతుకమ్మ అంటే ఏంటో నాకు చెప్పారా?
తప్పకుండా జిజియా. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రత్యేకమైన సాంస్కృతిక పండుగ బతుకమ్మ. ఈ పండుగ ప్రధానంగా ఆడవాళ్ళు ఆచరించే ఒక సంస్కారపూర్వకమైన వేడుక. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో, అంటే సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో, దసరా నవరాత్రుల సమయంలో ఈ పండుగను తెలంగాణలో ఘనంగా జరుపుకుంటారు. బతుకమ్మ అంటే జీవించమని దీవించే తల్లి అని అర్థం. ఇది ప్రకృతి ఆరాధన, స్త్రీ శక్తి మరియు సామాజిక ఐక్యతకు ప్రతీక.
అవునా, చాలా బాగుంది. ఇంకా?
బతుకమ్మ పండుగ సమయంలో గుమ్మడి పువ్వు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, దాసన పువ్వు, బంతి, చేమంతి, తామర మొదలైన వివిధ రకాల పుష్పాలతో బతుకమ్మను పేరుస్తారు. ఇది భూమి సారాన్ని, జీవన సంపదను సూచిస్తుంది.
ఈ పండుగను మహిళలందరూ సమిష్టిగా ఆచరిస్తారు. వారు పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ నృత్యాలు చేస్తారు. ఇది స్త్రీ ఐక్యతను బలపరుస్తుంది.
అంటే మన ఆడపిల్లల పండుగ అన్నమాట.
అవును జిజియా, ఈ పండుగ సమయంలో కుటుంబ సభ్యులు ఒకచోట కలిసి పూల బతుకమ్మను తయారు చేస్తారు. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తుంది.
8 రోజుల పాటు పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. ప్రసాదాలను సమర్పిస్తారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ అంటే పెద్ద బతుకమ్మను చేస్తారు. స్త్రీలు సమూహంగా బతుకమ్మ పాటలు పాడుతారు. ఈ పాటలు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబిస్తారు. అనంతరం బతుకమ్మను సరస్సులు, చెరువులు, కాలువలు, వాగులు, నదుల్లో నిమజ్జనం చేస్తారు. ఇది ప్రకృతి ఆరాధన, మహిళా లోకం తెలిపే కృతజ్ఞతలు.
ఎంత గొప్ప పండుగనో!
బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రజల గుర్తింపు మరియు తెలంగాణ ఉద్యమంలో ప్రతీకగా మారింది. ఈ పండుగను సాంస్కృతిక ప్రతిఘటనగా ఉపయోగించారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఉత్సవాలను ప్రోత్సహిస్తోంది.
అంటే బతుకమ్మ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల ఆత్మాభిమానానికి ప్రతీక అన్నమాట. ఇది ప్రకృతి మానవ సంబంధాన్ని, స్త్రీ శక్తిని మరియు సామాజిక సామరస్యాన్ని చాటుతుందన్నమాట.
అంతేకాదు, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఈ పండుగ ద్వారా తన మూలాలను గౌరవిస్తుంది.
జై బతుకమ్మ!
జై జై బతుకమ్మ!
జై జై బతుకమ్మ.
ఇంతవరకు మీరు బతుకమ్మ లఘునాటిక విన్నారు కదా. ఇప్పుడు 9వ తరగతి రూప హబీబా మహాకవి దాశరథి గురించి ఆయన శతాబ్ది ఉత్సవాల సందర్భంగా జీవిత విశేషాలను తెలియజేస్తారు.
హబీబా, నీకో విషయం చెప్పాలా?
ఆ, చెప్పు.
మహాకవి దాశరథి కృష్ణమాచార్యులు 1925 సంవత్సరం జూలై 22వ తేదీన తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా చిన్న గూడూరు గ్రామంలో జన్మించాడు. అంటే ఆయన జన్మించి 100 సంవత్సరాలు పూర్తయిందన్నమాట. ఇది ఆయన శత జయంతి సంవత్సరం.
రూపా, ఇంకో విషయం చెప్పాలా?
ఏమిటి?
తెలంగాణ బిడ్డలుగా మనందరికీ గర్వకారణం. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య తల్లి పేరు శ్రీమతి వెంకటమ్మ, తండ్రి పేరు శ్రీ వెంకటాచార్యులు.
దాశరథి కృష్ణమాచార్యులు 1935వ సంవత్సరంలో, అంటే తన 10 ఏళ్ల వయసులోనే రచనలు చేయడం ప్రారంభించారు.
1936 సంవత్సరంలో ఆయన పద్యాలు అల్లడం మొదలుపెట్టారు.
పాఠశాలల్లో చదువుకునేటప్పుడే, అంటే 1937లో పాఠశాల కవి సమ్మేళనంలో 25 పద్యాలు రాసి ఆయన చదివారు. పువ్వులు పుట్టిన నుండే పరిమళిస్తాయి అనే ఆర్యోక్తికి డాక్టర్ దాశరథి జీవితం ఒక గొప్ప ఉదాహరణ.
ఖమ్మంలో ఆయన 10వ తరగతి చదివారు. భోపాల్ విశ్వవిద్యాలయం నుంచి ప్రైవేటుగా ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఆయన బిఏ ఇంగ్లీష్ పూర్తి చేశారు.
1950లో ఆయనకు శ్రీమతి లక్ష్మి గారితో వివాహం జరిగింది.
డాక్టర్ దాశరథి 1952లో తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించి తొలి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.
1947 సెప్టెంబర్ నుంచి 1948 జనవరి వరకు వరంగల్, నిజామాబాద్, హైదరాబాద్ జైళ్ళలో కఠిన కారాగార శిక్షను అనుభవించారు.
1956 నుంచి 1963 వరకు హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో ప్రవచన శాఖ సహాయ ప్రయోక్తగా పనిచేశారు.
1961లో వాగ్దానం అనే చిత్రంతో సినిమా గేయ రచయితగా జీవితాన్ని మొదలుపెట్టారు. 1965లో ఆయన రాసిన గాలిబ్ గీతాలు అనే అనువాద గ్రంథానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ అనువాద గ్రంథంగా గుర్తించి పురస్కారాన్ని అందజేసింది.
1967లో ఆయన రచించిన కవితా పుష్పకం అనే కవితా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉత్తమ కవిత పురస్కారాన్ని అందజేసింది.
1971 వరకు ఆయన మద్రాస్ ఆకాశవాణి కేంద్రంలో ఉద్యోగం చేశారు.
1972లో నాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చేతుల మీదుగా జాతీయ ఉద్యమ రథసారథిగా తామపత్రంతో సన్మానం అందుకున్నాడు.
1974లో ఆయన రచించిన తిమిరంతో సమరం అనే కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును ప్రదానం చేసింది.
ఆయనకు 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ పురస్కారాన్ని ప్రదానం చేసింది. 1976లో ఆగ్రా విశ్వవిద్యాలయం, 1981లో వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ లెటర్స్ అంటే డీలీట్ అని గౌరవ పట్టాను ప్రకటించి సన్మానం చేశాయి.
1977 ఆగస్టు 15వ తేదీన నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు గారు డాక్టర్ దాశరథి గారిని ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా నియమించారు.
1949లో అగ్నిధార ఖండకావ్యం ద్వారా ప్రారంభమైన ఆయన సాహిత్య ప్రస్థానం పద్యాలుగా, వచన కవితలుగా, కథలుగా, నాటకాలుగా, గజల్స్గా, యాత్రా రచనగా, అనువాద రచనలుగా, లలిత గీతాలుగా, రుబాయిలుగా, సినిమా పాటలుగా, నవలలుగా, నిఘంటువులుగా, వ్యాస సంపుటాలుగా, వ్యాఖ్యానాలుగా 1987 వరకు అప్రతిహతంగా కొనసాగింది.
1987 సెప్టెంబర్లో తీవ్ర అనారోగ్యానికి గురైన డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య నవంబర్ 5వ తేదీన అస్తమించారు.
ఆయన శతజయంతి తెలంగాణ ప్రజలందరికీ పండగ. తెలుగు సాహిత్యానికి ఒక ఉత్సవం. నిర్భయంగా కవిత్వం రాయగల సాహసం తెలంగాణ జాతికి అందించిన మహాకవి, ప్రజాకవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య శతజయంతి సందర్భంగా వారికి హృదయపూర్వక నివాళులు.
జై దాశరథి!
జై జై దాశరథి!
జై దాశరథి!
జై మహాకవి దాశరథి!
జై దాశరథి!
జై ప్రజాకవి దాశరథి!
మహాకవి దాశరథి గురించి విన్నారు కదా. ఇప్పుడు నెట్బాల్ నేషనల్ ప్లేయర్ మహిమతో ఇంటర్వ్యూను వింటారు. పరిచయకర్త 9వ తరగతి విద్యార్థి అఖిల్.
ఈరోజు మన స్టూడియోలో నెట్బాల్ క్రీడలో జాతీయ స్థాయి పోటీలలో తెలంగాణకు ప్రాతినిధ్యం వహించిన కుమారి మహిమ గారు వచ్చారు. వారిని అడిగి ఆమె విజయానికి కారణాలు తెలుసుకుందాం. నమస్తే మహిమ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అఖిల్ గారు, శ్రోతలందరికీ నమస్కారం, నిర్వాహకులందరికీ నమస్కారం. నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాను. మీరు నెట్బాల్ ఆడడం ఎప్పటి నుంచి ప్రారంభించారు?
నేను గడిచిన సంవత్సరం అంటే 2024 జూన్ నెల నుండి నెట్బాల్ ఆడడం ప్రారంభించాను.
మీకు ఆట నేర్పిన కోచ్ ఎవరు?
నాకు ఈ ఆట నేర్పింది మా ఫిజికల్ డైరెక్టర్ రంగు కృష్ణం సార్ గారు. వారు చాలా మంచి కోచ్. వారు నాలోని ప్రతిభను వెలికి తీయడం వల్లే నేను ఇక్కడ ఉన్నాను. వారు మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తారు.
మీకు మీ అమ్మ నాన్నలు మరియు ఉపాధ్యాయులు ప్రోత్సహించారా?
మా అమ్మ స్వప్న, నాన్న సురేందర్. మాది మధ్యతరగతి కుటుంబం. ఆర్థికంగా చాలా బలహీనులం. అయినప్పటికీ వారు మమ్మల్ని ఎంతో దూరమైనప్పటికీ ధైర్యంగా పంపారు. వారు మాత్రమే కాదు, మా హెడ్ మాస్టర్ డాక్టర్ సల్లా సత్యనారాయణ గారు, టీచర్స్ మరియు నాతోటి విద్యార్థులు నాకు సపోర్ట్ చేశారు.
చాలా సంతోషం. మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటి?
నేను ఇంతకుముందు కరీంనగర్లో జరిగిన HGF state level netball పోటీలలో మన జిల్లా తరపున ఆడాను. దానిలో కప్ గెలవకపోయాము. అయినప్పటికీ నా ఆట చూసి నేషనల్కి సెలెక్ట్ చేశారు. దానిలో మన తెలంగాణ తరపున ఆడి మా జట్టును రెండవ స్థానంలో నిలబెట్టాను. చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో నెట్బాల్ ఉమెన్స్ పోటీలలో మన దేశం తరపున ఆడాలని ఉంది.
చాలా ఆనందం. All the best.
ధన్యవాదాలు అఖిల్ గారు.
ఇంటర్వ్యూ విన్నారు కదా, నేను మీకు ఒక కథ చెబుతాను. కథ పేరు అత్యాశ. కథ చెబుతున్నది 6వ తరగతి విద్యార్థి ఎస్ దీపిక. అనగనగా ఒక పెద్ద రైతు. ఆ రైతు పేరు గౌతమ్. ఇంకా ఒక చిన్న రైతు, ఆ రైతు పేరు విష్ణు. గౌతమ్కు చాలా అత్యాశ. గౌతమ్కు ఎంత పొలం ఉన్నా తను ఎప్పుడు విష్ణు పొలంను చేజిక్కించుకోవాలని చూసేవాడు. ఒకరోజు విష్ణు మరియు ఆయన భార్య పిల్లలు తీర్థయాత్రకు వెళ్ళారు. గౌతమ్ ఇదే మంచి సమయమని సరిహద్దు రాయిని జరిపి కొంత విష్ణు పొలంను ఆక్రమించుకున్నాడు. విష్ణు తీర్థయాత్ర నుండి ఇంటికి వచ్చారు. అయితే ఒకరోజు గౌతమ్ విష్ణును పిలిచి మా ఇంటికి భోజనానికి రా అని అన్నాడు. విష్ణు సరే అన్నాడు. విష్ణు గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. గౌతమ్ విష్ణు కడుపు నిండా అన్నం తిన్నారు. అరే విష్ణు, నా పొలంలో ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు పండ్లు చాలా తీయగా ఉంటాయి అని గౌతమ్ అన్నాడు. పదా నా పొలంలోకి, నేను నీకు మామిడి పండ్లు తినిపిస్తా అన్నాడు గౌతమ్. విష్ణు చెట్టు కింద నిల్చున్నాడు. గౌతమ్ చెట్టు ఎక్కి మామిడి పండ్లు తెంపుతుండగా కాలు జారి విష్ణు పొలంలోకి జరిపిన సరిహద్దు రాయిపై గౌతమ్ పడ్డాడు. తల పగిలింది, చాలా రక్తం కారింది. విష్ణు గౌతమ్ను ఆసుపత్రిలో చేర్పించాడు. అయితే డాక్టర్లు అన్నారు గౌతమ్ నడవలేడు అని.
అయితే విష్ణు అన్నాడు, డాక్టర్ మంచి చికిత్స చేయండి, ఎలాగైనా గౌతమ్ నడవాలి అని విష్ణు అన్నాడు. డాక్టర్లు చికిత్స చేశారు. గౌతమ్కు నయమైంది. విష్ణు ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చి గౌతమ్కు పండ్లు, డబల్ రోటీలు ఇచ్చేవాడు. ఒకరోజు గౌతమ్, నేను విష్ణు పొలంను ఆక్రమించుకున్నా, కానీ నన్ను విష్ణు ఏమీ అనలేడు. నేను బండ మీద పడితే నన్ను ఆసుపత్రిలో చేర్పించాడు. విష్ణు ఎంత మంచోడో అని అనుకున్నాడు. విష్ణు రాగానే గౌతమ్ వెళ్ళి విష్ణును హత్తుకున్నాడు. నేను చాలా తప్పు చేశాను విష్ణు అని అన్నాడు. నేను చేసిన తప్పుకు నా పొలంలో నుంచి ఒక ఎకరం నీకు కానుకగా ఇస్తానన్నాడు అని విష్ణువును కౌగిలించుకున్నాడు. నాకు ఎకరం పొలం వద్దు, ఏమీ వద్దు, మనమిద్దరం ఎప్పటికీ దోస్తులుగా ఉండాలి అని విష్ణు అన్నాడు. గౌతమ్ మరింత గట్టిగా అలాయ్ బలాయ్ తీసుకున్నాడు. కథ విన్నారు కదా. మన దేశంలో ఎందరో మహానుభావులు పుట్టారు. జన్మించి 200 సంవత్సరాలు పూర్తయిన ఆర్య సమాజ స్థాపకులు మహర్షి దయానంద సరస్వతి గురించి 9వ తరగతి విద్యార్థులు వరుణ్ తేజ, శాలిం రాజ్ తెలియజేస్తారు. విందామా?
మహాపురుషుడు స్వామి దయానంద సరస్వతి. అది 1825వ సంవత్సరం. భారతదేశం బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతున్న రోజులు. ఆర్థిక వెనుకబాటుతనంతో పాటు సతీ సహగమనం, అంటరానితనం, బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, అద్భుతాలు జరుగుతున్నాయన్న నమ్మకం వంటి సామాజిక రుగ్మతలతో దేశమంతా తల్లడిల్లుతున్న రోజులు.
ఆ సమయంలో ఒక ఆశాకిరణంలా విక్రమార్క శకం 1881వ సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్షం దశమి తిథి నాడు, అంటే క్రీస్తు శకం 1825వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని టంకారా గ్రామంలో అమతాబాయి కర్సంజీ తివారీ దంపతులకు ఒక బిడ్డ జన్మించాడు.
ఆ శిశువుకు మూల శంకరుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచారు. ఆయనే స్వామి దయానంద సరస్వతిగా ఎదిగాడు.
వేదాల సమగ్ర జ్ఞానాన్ని ఈ దేశానికి అందించడానికి నడుంకట్టి దేశంలోని మూఢనమ్మకాలను పారద్రోలడానికి జీవితాంతం శ్రమించిన ఆదర్శనీయ మహాపురుషుడు స్వామి దయానంద సరస్వతి.
ఇది 2025వ సంవత్సరం. అంటే ఆయన జన్మించి 200 సంవత్సరాలు పూర్తయిందన్నమాట. ఆ మహనీయునికి ఈ సందర్భంగా నివాళి అర్పించుదాం.
శివభక్తుడైన మూలశంకరుని తండ్రి 8 ఏళ్ల వయసులో తన బిడ్డకు ఉపనయనం చేశాడు. అప్పుడే ఆ పసిహృదయంలో మహామాన్వితమైన గాయత్రి మంత్రం, సంధ్యామంత్రాలు గాఢంగా హత్తుకుపోయాయి.
తన కొడుకును తనలాగే శివభక్తునిగా చేయాలనుకున్నాడు కర్సంజీ. విక్రమార్క శతకం 1894లో శివరాత్రి పర్వదినం వచ్చింది. శివాలయంలో అందరూ శివ జాగరణ చేస్తున్నారు. ఆ సమయంలో ఒక ఎలుక శివలింగంపై పాకసాగింది.
ఆ దృశ్యాన్ని తండ్రికి చూపించి తనపై ఎలుక పాకుతున్నా శివుడు ఎందుకు స్పందించలేకపోతున్నాడు అని ప్రశ్నించాడు. తండ్రి సమాధానంతో సంతృప్తి చెందని ఆ పసివాడు రాయి రూపంలో ఉన్న శివుణ్ణి కాకుండా సాక్షాత్తు శివుణ్ణి దర్శించాలని నిర్ణయించుకున్నాడు.
మూలశంకరునికి 16 ఏళ్ల వయసులో 14 సంవత్సరాల వయసు గల ఆయన చెల్లెలు కలరా వ్యాధి సోకి ఎన్ని రకాలుగా చికిత్స చేయించినా కోలుకోక మరణించింది. ఆ సంఘటన మూలశంకరుని కలచివేసింది.
పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించాల్సిందే నన్ను విషయాన్ని గ్రహించాడు. తాను కూడా ఏదో ఒక రోజు మరణించాల్సిందే అని నిర్ణయానికి వచ్చాడు. ఆయనలో ప్రాపంచిక జీవితాన్ని వదిలిపెట్టడం గురించి ఆలోచన బయలుదేరింది.
1846వ సంవత్సరంలో తల్లిదండ్రుల ప్రేమను, సుఖాలను వదిలిపెట్టి వేదాల వెలుగులో సమాజాన్ని సంస్కరించాలనుకున్నాడు. ఇంటి నుండి బయటకు వచ్చాడు.
తన ప్రస్థానంలో యోగి లాలాభక్త్ వద్ద యోగ విద్యలో పరిపూర్ణుడయ్యాడు. బ్రహ్మచారి శుద్ధ చైతన్యగా పేరు మార్చుకున్నాడు. గురువు స్వామి పూర్ణానంద వద్ద శిక్షణ పొంది స్వామి దయానంద సరస్వతిగా అవతరించాడు. యోగి శివానందగిరి, యోగి జ్వాలానందగిరి అడవి గురువుల వద్ద అత్యున్నత స్థాయి యోగ విద్యను అభ్యసించాడు. వేదాలను అధ్యయనం చేశారు.
బ్రిటిష్ సామ్రాజ్యవాదం పోవాలని గొంతెత్తిన స్వామి దయానంద సరస్వతి దేశంలోని అనాచారాలు కూడా అంతం కావాలని గాఢంగా కోరుకున్నాడు. స్త్రీలు చదువుకోవాలని విస్తృత ప్రచారం చేశాడు. స్త్రీలకు కూడా సైనిక శిక్షణ ఇవ్వాలని ప్రతిపాదించాడు.
సత్యార్థ ప్రకాశం అనే గ్రంథాన్ని రాసి మూడు విశ్వాసాల నిర్మూలనకు ధార్మిక జీవనం కొనసాగిస్తూనే వేద సారాంశాల గురించి దేశవ్యాప్తంగా సంచరిస్తూ ఉపన్యాసాలు ఇస్తూ జీవనాన్ని కొనసాగించాడు.
ఆశయ సాధన కోసం 1875 ఏప్రిల్ 10వ తేదీన ముంబాయి నగరంలో ఆర్య సమాజాన్ని స్థాపించాడు.
ఆయన సంస్కరణలను నచ్చని వారి కంట్లో నలుసుగా తయారయ్యాడు. తనపై 7 సార్లు విషప్రయోగంతో హత్యాయత్నాలు జరిగిన బస్తీ న్యోలి అనే యోగ ప్రక్రియ ద్వారా ప్రేగులను ప్రక్షాళన చేసుకుని మరణం నుంచి బయటపడ్డాడు. చివరకు అక్టోబర్ 30, 1883వ సంవత్సరంలో దీపావళి రోజు ఆయనపై మరోసారి విషప్రయోగం జరగగా ప్రాణాల్ని వదిలిపెట్టాడు.
జీవించినంత కాలం దేశంలోని అనాచారాలపై విల్లును ఎక్కుపెట్టిన స్వామి దయానంద సరస్వతి భారతదేశ పుడమిపై జన్మించిన ఒక జ్ఞాన భాస్కరుడు. ఆయన ఆశయాల సాధన కోసం దేశ ప్రజలంతా కృషి చేయడమే ద్విశతాబ్ది జయంతి వేళ మహర్షి దయానంద సరస్వతికి ఇచ్చే ఘనమైన నివాళి అవుతుంది.
మహర్షి దయానంద స్వామి గురించి విన్నారు కదా. ఇప్పుడు మా ఊరు సారంగపూర్ గురించి తెలుసుకుందాం. 9వ తరగతి అదీబా తెలియజేస్తుంది, విందామా?
నేను సారంగపూర్ గ్రామాన్ని, తెలంగాణ తల్లి ముద్దుబిడ్డను. ఒకప్పుడు నేను గ్రామమే అయినా ఇప్పుడు పట్టణ శోభలతో మెరిసిపోతున్నాను. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక ముఖ్యమైన భాగంగా ప్రాధాన్యత సంతరించుకున్నాను. నా చరిత్ర మీకు చెప్తాను. పూర్వం అంటే క్రీస్తు శకం 11వ శతాబ్దంలో నన్ను కాకతీయులు పాలించారు. మధ్యయుగంలో ఢిల్లీ సుల్తానులు, బహమని సుల్తానులు, కుతుబ్ షాహీల పాలనలో ప్రత్యేకతను చాటుకున్నాను. ఆధునిక చరిత్రలో నిజాం పాలనలను హైదరాబాద్ రాష్ట్రం విలీనమైనప్పుడు భారతదేశంలో ఒక భాగం అయ్యాను. నేనంటే అందరికీ గుర్తొచ్చేది ఇక్కడి హనుమాన్ మందిరం. సారంగపూర్ హనుమాన్ మందిరం అంటే ఎంతో ఫేమస్. ఈ ఆలయాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువు సమర్థ రామదాసు సూచనలతో నిర్మించడం జరిగిందని ఇతిహాసం. ఇక్కడ హనుమాన్ జయంతి, శ్రావణ శని సోమవారాల్లో ఉత్సవాలు, జాతరలు జరుగుతాయి. నాకు సమీపంలో నిజామాబాద్ ఖిలా ఒకవైపు, జనకంపేట చెరువు ఒకవైపు, అందంగా నిర్మించిన అశోక్ సాగర్ ఉద్యానవనం నాకు పెట్టని ఆభరణాలు. చెరువులు, పచ్చని పొలాలు, కొండలు నా అందాన్ని ఎంతో పెంచాయి. నాలో మసీదులు, చర్చిలు, సేవాలాల్ మహారాజ్ ఆలయము, రామాలయము మీకందరికీ కనువిందు చేస్తాయి. తెలుగు, ఉర్దూ, బంజారా, మరాఠీ భాషలు నాకు అమూల్య ఆభరణాలు. నా నేలంతా తీపి నేల, తీయని చెరుకు ఇక్కడ పండుతుంది. ఇక్కడి చక్కెర కర్మాగారం రైతుల బలంగా పేరు పొందింది. నేరస్తులను మంచోళ్ళగా మార్చే జైలు కూడా నా వద్ద ఉన్నది. బతుకమ్మ, బోనాలు పండుగలు బ్రహ్మాండంగా జరుపుకుంటాం. జానపద కళాకారులకు నేను పుట్టినిల్లును. ఆటలు పాటలు నాపై పరవాలు తొక్కుతాయి. నాపై నివసిస్తున్న నా బిడ్డలు బగారన్నము, సర్వపిండి, బిర్యానీ, గారెలు, నువ్వుల లడ్డులు, బూరెలు మహా పసందుగా చేసి అతిథుల హృదయాలను దోచుకుంటారు. వ్యవసాయం, పరిశ్రమలు నాకు రెండు కండ్లు. నిజామాబాద్ జిల్లా కేంద్రం నుండి 7 కిలోమీటర్ల దూరం ఉంటాను. పక్క గ్రామమైన జనకంపేటలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. మీరు నా దగ్గరికి వచ్చారంటే అందమైన ప్రదేశాన్ని చూసిన గొప్ప అనుభూతిని మీకు వరంగా దొరుకుతుంది. మా బిడ్డలు మహిమ, రక్షిత నెట్ బాల్ గేమ్లో జాతీయ స్థాయికి ఎదిగారు. అన్ని ముత్యాల లాంటి పిల్లలు నా పాఠశాలలో విజ్ఞాన స్వరూపాలుగా ఎదుగుతున్నారు. ఒకసారి నా దగ్గరకు వస్తారు కదా, ఎదురు చూస్తున్నాను. సెలవు.
ఇంతవరకు మీరు మా ఊరు సారంగపూర్ గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు 6వ తరగతి గౌతమ్ రాజ్ దాశరథి రాసిన తెలంగాణ తల్లి పాట వినిపిస్తాడు.
కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరుచుకున్నట్టి సరస్సు లోపల వసించి పొద్దు పొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. ఎల్లోర గుహలందున పల్లవించి వేయి స్తంభాల గుడిలోన వీరులు పూచి శిల్పియులి ముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి అందాల జాన. మూగబోయిన కోటి తమ్ముళ్ళ గళాల పాట పలికించి కవితా జవము కూర్చి నా కళనకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ.
ఇంతవరకు మీరు గౌతమ్ రాజ్ పాడిన తెలంగాణ పద్యాలు విన్నారు కదా. ఇప్పుడు 9వ తరగతి శ్రావణి సారంగపూర్ అసెంబ్లీలో జరిగే ప్రశ్నోత్తర కార్యక్రమం చూద్దాం. అధ్యక్ష శ్రావణి గారు నమస్తే. మీరు స్పీకరుగా అయినందుకు శుభాకాంక్షలు. మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అవి మీరు తీర్చాలి.
మీకు కూడా శుభాకాంక్షలు. మీరు కూడా కొత్తగా ఎన్నికయ్యారు కాబట్టి మీ సందేహాలను నేను తీరుస్తాను. అడగండి.
అధ్యక్ష, నా పేరు గౌతమ్. నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ సిద్ధాంతకర్త ఎవరు?
చాలా మంచి ప్రశ్న గౌతమ్ రాజ్ గారు. తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ గారు.
అధ్యక్ష, నా పేరు ఫరిహా. నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ భాష దినోత్సవంని ఏ రోజు జరుపుకుంటాము? ఆ యొక్క రోజు ప్రత్యేకత ఏది?
గుడ్ క్వశ్చన్ ఫరిహా గారు. తెలంగాణ భాష దినోత్సవాన్ని సెప్టెంబర్ 9న జరుపుకుంటాము. ప్రజాకవి కాళోజీ నారాయణరావు పుట్టినరోజు ఆ రోజు.
అధ్యక్ష శ్రావణి గారు, నా పేరు ఆర్తిక. నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ ఆది కవి ఎవరు?
మంచి ప్రశ్న ఆర్థిక గారు. తెలంగాణ ఆదికవి పాల్కుర్కి సోమనాథుడు.
అధ్యక్ష, నా పేరు అఖిల్. నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ అధికార చిహ్నాలు ఏమిటి?
మంచి ప్రశ్న అఖిల్ గారు. తెలంగాణ అధికార చిహ్నాలు పాలపిట్ట, జింక, జమ్మి చెట్టు, తంగేడు పువ్వు.
అధ్యక్ష శ్రావణి గారు, నా పేరు దీపిక. నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ రాష్ట్ర గీతం ఏది? దానిని ఎవరు రాశారు?
గుడ్ క్వశ్చన్ దీపిక గారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ. దానిని డాక్టర్ అందెశ్రీ గారు రాశారు.
అధ్యక్ష రూప, నా ప్రశ్న ఏమిటంటే తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య ఎంత?
మంచి ప్రశ్న రూప గారు. తెలంగాణలో జిల్లాల సంఖ్య 33.
అధ్యక్ష, నా పేరు షాలెం రాజ్. నా ప్రశ్న ఏమిటంటే కేంద్ర సాహిత్య అవార్డును అందుకున్న వారు ఎవరు?
చాలా మంచి ప్రశ్న శాలింరాజ్ గారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న తొలి తెలంగాణ వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి గారు.
అధ్యక్ష, నా పేరు మహిమ. నా ప్రశ్న ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రం నుండి మొట్టమొదటి జ్ఞానపీఠ అవార్డును అందుకున్నది ఎవరు?
గుడ్ క్వశ్చన్ మహిమ గారు. తెలంగాణ రాష్ట్రం నుండి మొట్టమొదటి జ్ఞానపీఠ్ అవార్డు అందుకున్నవారు డాక్టర్ సి నారాయణరెడ్డి గారు.
అధ్యక్ష, నా పేరు వరుణ్ తేజ. నా ప్రశ్న ఏమిటంటే, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్ ఎవరు?
మంచి ప్రశ్న వరుణ్ తేజ గారు. తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్ డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు.
అధ్యక్ష, నా పేరు అదిబా. నా ప్రశ్న ఏమిటంటే, తెలంగాణ ఉద్యమంలో అమరుడు పోలీస్ ఎవరు?
చాలా మంచి ప్రశ్న అదీబా గారు. తెలంగాణ ఉద్యమంలో అమరుడు అయిన పోలీసు కృష్ణయ్య, ఆయన కామారెడ్డి జిల్లాకు చెందినవారు.
అధ్యక్ష, నా పేరు హబీబా. నా ప్రశ్న ఏమిటంటే, తెలంగాణలో కనబడే యక్షగాన కళ ఏది?
గుడ్ క్వశ్చన్ హబీబా గారు. చిందు యక్షగానం. నిజామాబాద్కు చెందిన చిందుల ఎల్లమ్మ ఈ కళను కాపాడింది.
అధ్యక్ష, నా మరో ప్రశ్న ఏమిటంటే, తెలంగాణ అధికారికంగా నిర్వహించే పండుగలు ఏవి?
మంచి ప్రశ్న రూప గారు. తెలంగాణ అధికారికంగా నిర్వహించే పండుగలు బతుకమ్మ మరియు బోనాలు.
అధ్యక్ష, నా ఇంకొక ప్రశ్న, తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దు రాష్ట్రాలు ఏవి?
గుడ్ క్వశ్చన్ అదీబా గారు. తెలంగాణ రాష్ట్ర సరిహద్దు రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్.
అధ్యక్ష, నా ప్రశ్న ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణం ఎంత?
చాలా మంచి ప్రశ్న గౌతమ్ రాజ్ గారు. తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణం 1,14,840 చదరపు కిలోమీటర్లు. ఇంకా ఏమిటైనా ప్రశ్నలు ఉన్నాయా?
ఇంతవరకు మీరు సారంగపూర్ అసెంబ్లీలో జరిగిన ప్రశ్నోత్తర కార్యక్రమాన్ని విన్నారు కదా. ఇంతటితో మా సారంగపూర్ ఉన్నత పాఠశాల విద్యార్థుల కదంబ కార్యక్రమం ముగిసింది. కార్యక్రమ వ్యాఖ్యానం దీపిక, 6వ తరగతి. కార్యక్రమ సహకారం డాక్టర్ గంగాధర్, శ్రీమతి ఏ లలిత. రచన పర్యవేక్షణ శ్రీ గణపురం దేవేందర్. సమర్పణ డాక్టర్ సల్లా సత్యనారాయణ, ప్రధానోపాధ్యాయులు. నమస్తే.